బుడమేరు సృష్టించిన జల విలయానికి విజయవాడలో ముంపు బారిన పడిన ప్రాంతాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. సింగ్ నగర్లో మూడు రోజులుగా వరదలో మగ్గిన జనం క్రమంగా బయటకు వస్తున్నారు. రాజరాజేశ్వరిపేట సహా పలు కాలనీలు మెల్లగా ముంపు నుంచి బయటపడుతున్నాయి. సీఎం చంద్రబాబు ఆదేశాలతో వరద ప్రాంతాల్లో పర్యటిస్తున్న మంత్రులు సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. బాధితులందరికీ సాయం అందించే ప్రయత్నాలు చేస్తున్నారు.
బుడమేరు వరద ముంపు నుంచి విజయవాడ సింగనగర్ ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. మూడు రోజులు ముంపులో బిక్కుబిక్కుమంటూ గడిపిన జనం కాస్త ఊపిరి పీల్చుతున్నారు. కొన్ని చోట్ల ఇంకా సామాన్లు, వాహనాలు నీటిలోనే నానుతుండగా ఇళ్లలో చేరిన బురదను బయటకు పంపేందుకు అవస్థలు పడుతున్నారు. నిత్యావసరాలు తడిచిపోయాయని వాపోతున్నారు. ఇంత వరద ఎప్పుడూ చూడలేదన్నారు. ఇళ్లలో ఉండే పరిస్థితి లేని వారిని ప్రభుత్వ సిబ్బంది పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. పాత రాజరాజేశ్వరిపేటలో మోకాళ్లొత్తు నీళ్లలో జనం ఇబ్బంది పడుతున్నారు. మూడు రోజులుగా ఇళ్లలోని నీరు అలాగే ఉండగా పడవలపై, ట్యూబులపై సామాన్లు తరలిస్తున్నారు. అనారోగ్యంగా ఉన్న వారిని స్థానిక యువత పునరావాస కేంద్రాలకు తరలిస్తోంది. అజిత్ సింగ్ నగర్ వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి అచ్చెన్నాయుడు నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు డివిజన్లలో నీటిని బయటకు పంపే ఏర్పాట్లు చురుగ్గా చేయాలని అధికారులను ఆదేశించారు. బాధితుల ఆరోగ్య పరిస్థితులను తెలుసుకున్నారు. వైఎస్ఆర్ కాలనీలో ముంపు బారిన పడిన వారికి అన్నపానీయాలు అందించాలని సిబ్బందిని ఆదేశించారు. తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు తక్షణమే తరలించాలన్నారు. విద్యాధరపురంలో బస్సు డిపోలోని నలభై బస్సులు ఇంకా నీటిలోనే ఉన్నాయి. డ్రైవర్లు, కండక్టర్లు లేక అనేక రూట్లలో వెళ్లే బస్సు సర్వీసులను ఆర్టీసీ రద్దు చేసింది. కొన్ని రూట్లలో బస్సుల కొరతతో దూర ప్రాంతాలకు సర్వీసులు రద్దు చేసినట్లు అధికారులు తెలిపారు. భవానీపురం స్వాతి సెంటర్లోని కాలనీలను ఇంకా ముంపు వీడలేదు. వరద ప్రాంతాల్లో పర్యటించిన హోంమంత్రి అనిత ప్రజలకు ఆహార పొట్లాలు, నీరు పంపిణీ చేశారు. మోకాళ్లోతు నీరు నిలిచి ఉండగా ట్రాక్టర్ పైన ప్రయాణం చేస్తూ కాలనీవాసులకు ఆహారం అందించారు. చిన్నారులు, మహిళలు, ప్రత్యేక ఇబ్బందికర పరిస్థితులున్న వారి వివరాలు తెలుసుకున్నారు. నిడమనూరులో కాలేజీలు ముంపులోనే ఉండగా సెలవులు ప్రకటించారు. విద్యార్థులు సొంతూళ్లకు వెళ్లారు. కృష్ణా దిగువ ప్రాంతంలో వరద నెమ్మదించగా రామలింగేశ్వర నగర్ను ముంపు వీడుతోంది. నిత్యావసరాల కోసం ప్రజలు బయటకొస్తుండగా బాధితులకు ఆహార ప్యాకెట్లు, మంచినీటిని సహాయ బృందాలు పంపిణీ చేస్తున్నాయి. రణధీర్ నగర్, రాణిగారి తోట ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి సంధ్యారాణి బాధితులను పరామర్శించారు. యనమలకుదురు ప్రాంతంలోని పలు కాలనీల్లో ప్రజలు ఇళ్లు శుభ్రం చేసుకునే పనుల్లో నిమగ్నమయ్యారు. పునరావాస కేంద్రాలు, ఎత్తైన ప్రాంతాల్లోని వారికి ప్రభుత్వం, పలు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు భోజనం అందిస్తున్నారు. నగరంలోని ముంపు ప్రాంతాలకు ఆహార ప్యాకెట్లు పంపిణీని మంత్రి నారాయణ పరిశీలించారు.
నగరంలోని ముంపు ప్రాంతాల్లో విద్యుత్ పునరుద్ధరణ పనుల్లో అపశృతి జరిగింది. ప్రమాదవశాత్తు షాక్ కొట్టి వజ్రాల కోటేశ్వరరావు అనే లైన్మెన్ మృతి చెందాడు. ఈ ఘటనపై మంత్రి గొట్టిపాటి రవి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధితుడి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.